ఫ్రెండ్స్ చూడండి, పండ్లు కొనుక్కోడానికి వచ్చినాం అనమాట. శివరాత్రి కదా, అందుకని చూడండి పండ్లు తీసుకుంటుర్రు. చూడండి, ఫ్రూట్స్ అయితే తీసుకుంటారు దేవునికి పెట్టడానికి. ఇంతకుముందే వచ్చినాం. మీరు కొన్నారా కొనలేదా కామెంట్ చేయండి, సరేనా? బాయ్ మరి.
ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ శివరాత్రి. ఇగో మేమైతే గడ్డ ఉడకబెట్టిన, ఇక ఒక పొద్దు ఇడవాలని టైం అవుతుందని నీళ్ళు వంపుతున్నా. ఇదైతే ఉడకబెట్టిన. మీరు ఉడకబెట్టిరా ఉడకబెట్టలేదా? ఇగో స్వీట్ కూడా చేసిన, స్వీట్ చేసిన, ఇది ఉడకబెట్టిన. పూజ చేయాలి, పూజ చేసి దీపం అయితే పెడతా ఫ్రెండ్స్.
మా అమ్మ అయితే పూజ చేస్తుంది. అందరికీ హ్యాపీ శివరాత్రి. చూడండి, దీపం అయితే ముట్టిస్తుంది మమ్మీ. మీరైతే పూజ చేసిరా, ఒక పొద్దులు ఉన్నారా? మీరు కామెంట్ చేయండి. చూడండి, ఇన్ని ఫోటోలు ఉంటాయి మా దేవుని గదిలో. సరేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మా అయితే పూజ అయిపోయింది, అన్ని పనులు కూడా పెట్టింది. మీది అయిపోయింది అయిపోలే కామెంట్ చేయండి, సరేనా? బయట కూడా వేసింది తులసి చెట్టు కాడ. చూడండి, తులసి చెట్టు కాడ కూడా మమ్మీ దీపం అయితే పెట్టింది. సరేనా ఫ్రెండ్స్? మరి ఒక పొద్దు ఏడ్చేటప్పుడు చూపిస్తాం మళ్ళీ.
ఒక పొద్దు అయితే ఇస్తున్నాం ఫ్రెండ్స్. మీరు అయితే ఇచ్చిరా ఇవ్వలేదా కామెంట్ చేయండి. మేమైతే ఇగో పండ్లు చూడండి, మస్తు రేటు ఉన్నాయి పండ్లకైతే. మీరు ఇచ్చిరా? మేమైతే ఇప్పుడు ఒక పొద్దు ఇస్తున్నాము. బాయ్ మరి.